మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో బాలికల బాత్రూంలో మొబైల్ ఫోన్ సంఘటనకి మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ విచారం చేశారు ఈ సందర్భంగా పాలిటెక్నిక్ కళాశాలకి వెళ్లి విద్యార్థిని కలిసి వారితో మాట్లాడడం జరిగింది ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని పోలీసు స్టూడెంట్ ఉండి తోటి విద్యార్థులను భయభ్రాంత్ గురి చేయడానికి బ్లాక్ మెయిలింగ్ చేయడానికి ప్లస్ రకరకాల వాడుకోవడానికి సెల్ ఫోన్ను మహిళా టాయిలెట్లో సెల్ ఫోన్ పెట్టి మళ్ళీ సెల్ ఫోన్ను నాది కాదన్నట్లు యాక్షన్ చేయడం ఈ విధంగా చాలా బాధాకరమైనటువంటి అంశం ఇది దురదృష్టకరం ఇలాంటి కిరాతకులు ఇంకా రోజుకోరు పుట్టుకొస్తున్నారు గతంలో దిశ సంఘటన తర్వాత తెలంగాణలో ఆడపిల్లల జోలుకోవాలంటే నిద్రలో కూడా చెమటలు పట్టేవి ఆడపిల్లలను ఏమన్నా వేధించాలన్నా కూడా భయపెట్టాలన్న కూడా మళ్ళీ ఇప్పుడు మెల్లగా స్టార్ట్ అని మొన్న హైదరాబాద్లో కాలేజీలో జరిగింది అట్లా ఇప్పుడు ఈ కాలేజీలో ఒక తల్లికి పుట్టిన బిడ్డలు తోటి ఆడపడుచులు ఉంటారు ఎట్లా తీయాలనేది కూడా వాళ్ళకి ఎట్లా దృష్టికి వచ్చిందో ఎట్లా ఆలోచన వచ్చిందో దుర్మార్కులకు కిరాతకులకు అర్థం కాదు అయినా ప్రిన్సిపల్ గారు సిబ్బంది వెంటనే స్పందించి ప్రిన్సిపల్ గారు ఇమీడియట్గా వారిని పట్టుకొని పోలీసుకు అప్పగించి యాక్షన్ తీసుకోవడం ప్లస్ అట్లా జరగకుండా టెంపరీ ఏర్పాట్లు కూడా చేయడం అనేది మరి సంతోషం మరి ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నందుకు ప్రిన్సిపల్ గారికి మిగతా సిబ్బంది కూడా ధన్యవాదాలు నేను జిల్లా కలెక్టర్ గారికి చీఫ్ సెక్రటరీ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాను ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మహిళా కళాశాలలో ఇలాంటివి జరగకుండా తగిన ఏర్పాట్లు చేయాలా మహిళలకు కావాల్సినటువంటివి అన్ని ఏర్పాట్లు చేయాలి వాష్రూమ్స్ అన్ని సరైనట్టు ఉన్నాయా లేదా వాటర్ ఉందా లేదా వాళ్ళకు ఇమ్మీడియట్గా ఫస్ట్ నీడ్ అది మహిళలకు వాటర్ ఉందా లేదా శానిటరీ ఐటమ్స్ కూడా గతంలో శాంక్షన్ చేయడం జరిగింది వాళ్ళకు అన్ని ఏర్పాటు చేయాలంటే అని చెప్పేసింది అవన్నీ కూడా ఎలక్ట్రిక్ మెథడ్తో ఉన్నటువంటి అన్ని పరికరాలు ఏర్పాటు చేసి ఆ మహిళలను మన పిల్లలు గనక మన బిడ్డలు గనక వాళ్ళు చెప్పుకోలేరు చేయాల మహబీ టాయిలెట్ పోవడానికి మహిళలు ఎంతో ఇబ్బంది పడేది ఒక పదిహేను ఇరవై టాయిలెట్లు ప్రతి ప్రధాన కూడిలో మహిళలకు టాయిలెట్లు కట్టించడం హాస్పిటల్లో కూడా చాలా ఇబ్బందులు పాలయ్యేది వయో పెద్ద మహిళ టాయిలెట్ కూడా అక్కడ వాష్రూమ్స్ అన్ని ఏర్పాటు చేసినాం ప్రతి కళాశాల ఏర్పాటు చేసి ఇప్పుడు ఒక్కసారి జిల్లా సిబ్బంది కలెక్టర్ గారు ప్రతి మహిళా ఆస్తులను సందర్శించి అక్కడ ఏర్పాట్ల గురించి మహిళలతో స మహిళా కలెక్టరే మహిళ ఉంది కనుక వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన ఇబ్బందులు తిండి తిప్పలు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వాళ్ళను చేయాలి అరే భవిష్యత్తు వీళ్ళంతా మేము కష్టపడి తెచ్చింది తెలంగాణ ఈ బిడ్డలు బాగుపడాలని స్వతంత్రంగా బతకాలని చెప్పేసి కనుక ఇక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఇండస్ట్రీ తీయడం జరిగింది అమరావతి ఇండస్ట్రీ దాన్ని ఈ జిల్లాలోనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిన ఇలాంటి మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి మహిళలకు మహిళ బాలికి అయిపోగానే అక్కడ ఉద్యోగాలు వచ్చేటట్టు కూడా ఏర్పాటు చేయాలా ఆ భూమి ఇచ్చింది ఒకటే ఒకటి అగ్రిమెంట్ మాకు ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి దాంతోనే అది ఇవ్వడం జరిగింది మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కింద కూడా ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసి ఫౌండేషన్ కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వ జీవుడు వచ్చింది మరి ఇమీడియట్ గా అది కూడా చేసినట్లయితే ఇక్కడ మహిళలు మోసపోకుండా మేము మేము స్వతంత్రంగా మేము బతకగలుగుతాం ఆత్మవిశ్వాసము కలుగుతుంది ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి కాలేజీలలో స్కూళ్ళల్లో మహిళలకు అన్ని ఏర్పాట్లపైన ప్రత్యేక సమీక్ష చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను ఉన్నాను మరి చీఫ్ సెక్రటరీ గారు కూడా మహిళనే మరి వెంటనే ఇలాంటి సంఘటన ఇక్కడ వచ్చి సందర్శించి చీఫ్ సెక్రటరీ వచ్చి ఇక్కడ చూసి ఒక మహిళా చీఫ్ సెక్రటరీ ఈ స్థలంకి వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఒక సగం బలం వస్తుంది రాష్ట్రంలో ఉన్నటువంటి స్టూడెంట్స్లో ఒక బలం వస్తుంది మాకున్నర్లే ప్రభుత్వం ఉంది అనే అండ ఒక విశ్వాసం కలుగుతుంది కనుక అక్కడ ఒక సమీక్ష ఏర్పాటు చేసి హైదరాబాద్లో ఎక్కడ కూడా ప్రతి కాలేజీలో కూడా ప్రతి స్కూల్లో కూడా మహిళల పట్ల ఇట్లా ప్రవర్తిస్తే కఠినమైనటువంటి చర్యలు ఉంటాయనేటట్లు తెలియజేయాలి ప్లస్ ఏర్పాటు కూడా చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని మరియు అధికారులను కోరుతా ఉన్నా మా